ప్రమాద సూచికలు లేకపోవడం వలన ప్రమాదాలు అవుతున్నాయి. స్థానికులు ఆ ప్రమాదాలు చూడకుండానే తమ వంతుగా ఈ యొక్క రేడియం పెడుతున్నారు. ఇక్కడ చూడండి, మాణిక్ చంద్ దగ్గర ప్రమాద సూచికలు లేకపోవడం వలన ఇక్కడ ప్రమాదాలు అవుతున్నాయి. ఈ పాన్ షాప్ అతను ప్రమాద సూచికలు పెట్టిండంట, తమ సొంత పైసలతోనే పెట్టిండు. వెంటనే ఉన్నతాధికారులు ఈ యొక్క దృష్టిలో ఉంచుకొని వెంటనే ఒక ఇక్కడ ప్రమాద సూచిక ఏర్పాటు చేయాలని వాహనదారులు, స్థానికులు కోరుతున్నారు. చూడండి, తమ సొంత పైసలుగా ఇక్కడ ప్రమాద సూచికలు పెడుతున్నారు, రేడియం పెడుతున్నారు. సార్ చెప్పండి.
ఇక్కడ మొన్న నైట్ యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయితే
ఒక వెహికల్, ఒక ఫోర్ వీలర్ వెహికల్ ఇక్కడ యాక్సిడెంట్ అయింది. అందువల్ల మేము ఇక్కడ ఇది పెడుతున్నాం.
అంటే ముందు జాగ్రత్త, ఎవరు చేయకపోయినా మీరు ముందు అడుగు వేస్తున్నారు. అంటే వీళ్ళు తమ సొంత అది ప్రమాదాలు జరగకుండానే ఈ ఇక్కడ ఉన్న స్థానికుడు ఓ వ్యక్తి ఇక్కడ పెడుతున్నారు. ప్రమాద సూచికలు లేకపోవడం వల్ల చూడండి ఎన్ని రాడ్లు ఉన్నాయో. ఇటువైపు నుండి కూడా వచ్చేదారి. చూడండి, రేడియం పెడుతున్నాడు ఈయన. అంటే పిల్లర్ ఉన్నది ఇక్కడ. ఇక్కడ కూడా రోడ్డు మధ్యలోనే డివైడర్ ఉన్నది. దీంతో కూడా చాలా ప్రమాదాలు అవుతున్నాయి. ఇక్కడ కూడా ప్రమాద సూచికలు లేవు. వెంటనే ఉన్నతాధికారులు దృష్టిలో పెట్టుకొని ప్రమాద సూచికలు పెట్టాలని కోరుతున్నారు. చూడండి, ముందు కూడా ఉన్నది. ఇక్కడ కూడా ప్రమాద సూచికలు లేవు. దీని తరపున రాత్రిపూట యాక్సిడెంట్ అవుతుంది. వెంటనే వెంటనే ఈ విషయాలు ఉన్నతాధికారులు వెంటనే దృష్టిలో ఉంచుకొని దీన్ని పరిష్కారం చేయాలని స్థానికులు కోరుతున్నారు. అటు మాణిక్చంద్ ఎక్స్ రోడ్ ఉంది, ఇది చూడండి, ఇండస్ట్రీ ఏరియా. भाई बताइए, आप ये डिवाइडर को क्या चलाने लगा है आप?
स्टिकर लगाने लगा है।
స్టిక్కర్ లగానే లగా ये. ఈ పాన్ షాప్ అతను దీనికి స్టిక్కర్ రేడియం పెట్టిండు ప్రమాదాలు జరగకుండానే. ठीक है, आपका नाम?
సయ్యద్ ఇబ్రాహిం.
ఇబ్రాహీం అనే వ్యక్తి పాన్ షాప్ నడుపుతాడు ఈయన. ఇక్కడ ప్రమాదాలు చూడలేకనే ఈయన తమ పైసలతో ఈ యొక్క రేడియం పెట్టిండు ఇక్కడ. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దృష్టిలో ఉంచుకొని వెంటనే దీనికి పరిష్కారం చేయాలని స్థానికులు, పాదాచారీలు, వాహనదారులు కోరుతున్నారు. మాణిక్యం సమీపంలోని ఎస్బీఐ బ్యాంకు రోడ్లో. ఇలియాస్, HM news, Mallapur, Hyderabad.